హలో కెమెరామ్యాన్ గారు, రండి, ఒక మంచి వీడియో తీయడానికి వెళ్దాం. ఈరోజు మనం ఉత్తరప్రదేశ్లో ఒక ప్రాంతానికి మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ ఒక నది ఉంది. ఆ నది దగ్గర జలకన్యలు ఉన్నారనే సమాచారంతో మిమ్మల్ని నేను తీసుకువెళ్తున్నాను. ఇక్కడ కొంచెం రిస్కీగానే ఉంది. అక్కడ దేవకన్యలు జలకన్యలు ఉన్నారనే సమాచారం కూడా ఉంది. కాబట్టి పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక్క లైక్ వేసి మాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దు. చూసారా, దారి చాలా కఠినంగా ఉంది. ఎక్కువ పొదలు ఉన్నాయి. చెట్లు చూసారా, చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, స్లిప్ అయితే పడిపోయే ప్రమాదం ఉంది. చూసారా, నేను చాలా స్లోగా నడుస్తూ దిగుతున్నాను. మా కెమెరామాన్ కూడా చాలా ఇబ్బందిగా దిగుతున్నాడు. ఇక్కడ చూసారా ఎంత గుంత ఉందో. అక్కడ కనుక పడ్డామంటే ఇంకంతే సంగతులు. చూడండి, మిమ్మల్ని నది దగ్గరికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. నది ఇంకా దగ్గరలో ఉంది. ఇక్కడ జలకన్యలు ఉన్నారనే సమాచారం కూడా మాకు చాలామంది చెప్పారు. చూద్దాం అక్కడ ఏమన్నా ఉన్నారా ఏమిటని ప్రయత్నిద్దాం. నేను ముందుకు వెళ్తున్నాను చూడండి. చూసారా, చాలా పెద్ద నదే ఇది. ఈ నదిలోని వాటర్ చూసారా, చాలా ఎక్కువగా ఉంది. ప్రవాహం కూడా చాలా ఎక్కువగా ఉంది. చూడండి, మిమ్మల్ని దగ్గర తీసుకెళ్తున్నాను చూడండి జాగ్రత్తగా. చూసారా, ఇక్కడ నేరేడు చెట్లు కూడా ఉన్నాయి. ఆ నేరేడు చెట్లు చూసారా, చాలా పెద్ద పెద్ద కొమ్మలతో ఉన్నాయి. వాటర్ చూడండి, చాలా స్పీడ్గా వెళ్తుంది. ఆ వాటర్లో మనం పడ్డామంటే అంతే సంగతులండి. ఇటువంటి వీడియో చూసినప్పుడు జాగ్రత్తగా చూడండి. చూసారా, వాటర్ చూపిస్తున్నాను, మా కెమెరామాన్కి చెప్తున్నాను చూడండి. వాటర్ చూసారా, వేగంగా వెళుతుంది. జలకన్యలు ఈ వాటర్లోనే స్నానం చేస్తారని సమాచారం కూడా ఉంది. చూడండి ఎంత వాటర్ ఉందో. ఇంత వాటర్లో జలకన్యలు స్నానాలు ఎలా చేస్తారని మీరు ఆలోచిస్తున్నారా? చూడండి, ఒక పక్క వాటరు, ఒక పక్క చెట్లు. చూసారా, ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. సరే, కాస్త ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ రాళ్ళు చూసారా, ఎవరో పెట్టారనుకుంటా. నాకు తెలిసి నాకు తెలిసి దేవకన్యలు కానీ జలకన్యలు స్నానం చేసినప్పుడు పెట్టి ఉండవచ్చు. ముందుకు వెళదాం రండి. ఇంకొక చెట్టుకి తీసుకెళ్తున్నాను రండి. ఆ చెట్టు చూసారా ఎలా ఉందో చూడండి. నేను అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం ముందుకి దూకవలసి వచ్చింది ఆ చెట్టును పట్టుకుని.
చూడండి, ఆ చెట్టు చూసారా? ఒక రాయిని చీల్చి మరి ఎదిగింది ఆ చెట్టు. రాయి చూసారా? కెమెరామ్యాన్కి నేను చెప్తున్నాను, ఆ రాయిని దగ్గర నుంచి షూట్ చేయమని చెప్తున్నాను. చూడండి చెట్టు చూసారా? చిన్న విత్తనమైన చెట్టు చూసారా? చిన్న విత్తనం వేస్తే చెట్టు ఎలా చూసారా? ఇది ఎవరో వేసిన విత్తనం కాదండి, ఆ దానికి దానికే వచ్చిన చెట్టు. ఆ చెట్టు చూడండి, ఒక రాయిని చూసారా మొత్తం ఎలా ఎడదీసిందో చూడండి. దీని ఆకారం ఎలా ఉందో నాకు చూస్తానికే భయంకరంగా ఉంది. కాకపోతే కెమెరాలో అలా ఉండవచ్చు, కానీ నేను దగ్గరికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు నేను భయపడ్డాను. ఈ ఆకులు చూసారా? వీటిని నేరేడి చెట్టు అంటారు. ఇక్కడ నేరేడు చెట్లు కాయలు ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో తింటారు. ఇది సీజనల్గా వచ్చే ఫ్రూట్ కాబట్టి అందరూ ఇష్టపడి తింటారు. ఈ నదిలోని వాటరు ప్రవాహం ఈ చెట్టు వరకు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. దీనివల్లనే ఇంకొక చెట్టు చూపిస్తాను రండి. చూసారా ఈ వాటర్ ఈ వాటరు ప్రవాహానికి చూడండి, ఏరులు చూసారా? మొత్తం ఏర్లు కింద మట్టి అనేది లేదు. కానీ ఈ చెట్టు చూసారా, చాలా స్ట్రాంగ్గా నిలబడి ఉంది. చూడండి, మా కెమెరామ్యాన్కి చెప్తున్నాను దగ్గరికి తీయమని. చూడండి, దాని కింద మట్టి అనేది లేదు. ఆ చెట్టు వేర్లు చూసా. ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్దాము. ఆ చెట్టును కూడా చూడండి క్షుణ్ణంగా. చూసారా, ఆ చెట్టు కింద కూడా మట్టి అనేది లేదు. కానీ చెట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఏరులతోటి ఉంది. చెట్టు కొమ్మలు చూసారా, చాలా పెద్దవిగా ఉన్నవి. చూడండి, ఇంకొక చెట్టు దగ్గరికి వెళదాము. ఆ చెట్టు పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇక్కడ రాత్రిపూట దేవకన్యలు ఈ చెట్ల దగ్గర ఉంటారని అక్కడ ప్రాంతంలో నివసించే వారు చెప్పారు. చూడండి, ఇక్కడ రాళ్ళు చూసారా, విచిత్రంగా ఉన్నాయి. ఈ రాయిలు ఒక్కొక్క రాయి ఒక్కొక్క ఆకృతిని కలిగి ఉండటాన్ని మీరు గమనించగలరు.
ఏముండవు కదా.
జాగ్రత్త అండి.
చూడండి గుండ్రంగా ఎలా గుండ్రంగా ఉంది చూడండి మొత్తం.
ఈ భూచక్రం రాయా?
భూచక్రం రాయనుకుంటుంది. భలే వాటర్ మొత్తం గుండు గుండు అయిపోయింది మొత్తం ఇదంతా. చూడండి ఎలా.
దీనిని భూచక్రం రాయి అని కూడా అంటారు. ఈ రాయి కింద చాలా విషపూరితమైన తేళ్లు కూడా ఉంటాయని మనం గమనించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఉంటానండి మరి, మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.